Hi friends, welcome to Vijaya Nag cooking and vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే కొరమేనుతో ఆవకాయ పడుతున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ కొరమేను మనం తెచ్చుకున్నప్పుడు చేప ముక్కల్ని కొన్ని ముక్కలు అయితే తీసి పక్కన పెట్టాను. వాటితో అయితే ఆవకాయ ఎలా పట్టాలనేది మీకు సింపుల్గా చూపిస్తానండి. మేము ఎక్కువగా చేసుకుంటూ ఉంటాము. ఇది వర్షాకాలం వరకు కూడా, అంటే ఒక 4 నెలల 5 నెలలు అయినా సరే నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే ఒక 6 నెలల పాటు చక్కగా నిల్వ ఉంటుందండి. బయట అయితే మీరు 3 నెలల వరకు కూడా నిల్వ ఉంటుంది, ఏం పాడవదు, అంత టేస్ట్గా అయితే ఉంటుందండి. అది ఎలా చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. చేప ముక్కలు అయితే కొద్దిగా తీసి పక్కన పెట్టాను. వీటి కోసం అయితే ఆవాలు, మెంతులు అలాగే వేపేసుకుని శుభ్రంగా పొడి కొట్టుకునేది నేను కంపల్సరీ పక్కన ఒక సీసాలో ఉంచుకుంటానండి. ఉప్పు, కారం కంపల్సరీ ఉండాలి. కారం అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. దీనికి ప్రత్యేకించి కొలతలు అనేది మనం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఎందుకంటే చేప ముక్కలు తక్కువ కనుక మీకు సింపుల్గా చూపిస్తున్నాను. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అనేది విడిగా మనం ఆడుకుని పక్కన పెట్టుకోవాలి. ఎప్పుడైతే చేప ముక్కలు మనం తెచ్చుకుని పక్కన పెట్టుకుంటామో ఉప్పు, ఆ చేప ముక్కలకు ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టించి పక్కన పెట్టుకున్నానండి. వాటిని వేపుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి బాగా వేయించాలి. మీకు ఇందాక నేను చెప్పినట్లు మెంతులు అలాగే ఆవాలు, మెంతులు ఒక 2 స్పూన్లు, ఆవాలు ఒక 2 స్పూన్లు. మీకు ఘాటు ఎక్కువ కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఆవాలు కూడా వేసుకోవచ్చు. వీటిని దోరగా వేయించుకుని పొడిగొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఈ చేపలకి కనుక ఒక్కసారి కనుక మీరు నేను చెప్పినట్లు ఈ విధంగా పేస్ట్ కనుక చేసి పెట్టుకుంటే చికెను అలాగే మటను ఇలా ఫిష్ దేంట్లోకైనా సరే అప్పటికప్పుడు మీరు చక్కగా పచ్చడి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నా ప్రీవియస్ వీడియోస్ చూడండి, చూసినట్లయితే చికెన్ పచ్చడి ఎలా పట్టచ్చు అనేది, అలాగే రొయ్యలతో కూడా పచ్చడి ఎలా పట్టచ్చు అనేది కూడా మీకు నేను వీడియో చేసి ఉన్నాను. వాటిలో అయితే మీకు క్లియర్గా తెలుస్తుంది. ఇదైతే ఆల్రెడీ నాకు పేస్ట్ అనేది ఉందండి. నేను ఆ పేస్ట్లోనే ఈ చేప ముక్కల్ని ఎలాగ చేయొచ్చు అనేది మీకు చూపిస్తున్నాను. మెంతులు, ఆవాలు శుభ్రంగా పొడిగొట్టుకున్న ఆ పొడి ఒక 4 స్పూన్లు ఉందండి. అందులోనే తగినంత కారం, అంటే ఒక 3 స్పూన్లు పచ్చికారం అయితే వేసుకున్నాను. ఒక స్పూనున్నర ఉప్పు అయితే వేసుకున్నానండి. వీటన్నిటినీ కూడా మనం గోరువెచ్చని నూనెలో కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది వీడియో తీసానండి, కాకపోతే ఏంటంటే అది కొంచెం వీడియో అనేది మనకి సరిగ్గా రాలేదు, క్లిప్ అనేది మిస్ అయ్యింది. ఆల్రెడీ నేను పేస్ట్ ఏదైతే చేసి పెట్టుకుంటానో ఆ పేస్ట్ కూడా ఉంది, అందుకే మీకు ఆ పేస్ట్ మీకు విడిగా చూపిస్తున్నాను. ఆ పేస్ట్ అయితే ఇప్పుడు యూస్ చేస్తున్నానండి. ఇప్పుడు క్లిప్ మిస్ అయింది అని అన్నది వేరే దేనికైనా యూస్ చేసుకోవచ్చు, ఎందుకంటే కొత్తగా చేసేది కనుక. ఆల్రెడీ పేస్ట్ ఉందండి, ఆ పేస్ట్తో చూపిస్తున్నాను. అది కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఆవాలు, మెంతులు చక్కగా పొడి కొట్టుకున్నది ఆ పొడి, అలాగే కారం, ఉప్పు, మసాలా అన్నీ కూడా, అంటే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం ఆల్రెడీ ఏదైతే వేయించుకుంటామో చికెన్ కానీ లేకపోతే పచ్చిరొయ్యలు కానీ చేప ముక్కలు కానీ అలాగే ఏదైతే వేయించుకుంటో దాంట్లోనే ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను చెప్పినట్లు కారం, ఉప్పు, అలాగే కొంచెం గరం మసాలా పౌడర్ కావాలనుకున్న వాళ్ళు గరం మసాలా పౌడర్, ఇవన్నీ కూడా గోరువెచ్చని నూనె వేడి చేసి అందులో కలుపుకుని పక్కన పెట్టుకుంటే ఇలాగ ఏ పచ్చడైనా సరే ఈజీగా చేసుకోవచ్చు. అంటే వంట రాని వాళ్ళు కూడా, అంటే పచ్చళ్ళు నాన్ వెజ్ పెట్టలేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకునే మెథడ్లో మీకు చెప్తున్నాను. ఇలాగ చేసి పెట్టుకున్నటువంటి పేస్ట్ అండి ఇది. ఈ దీంట్లో నేను పచ్చడి అనేది ఎలా కలుపుకోవచ్చో మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. చాలా ఈజీ ప్రాసెస్లో ఫ్రెండ్స్, ఎవరైనా సరే చేసుకోవచ్చు, చాలా ఈజీగా అండి. నాకైతే కొంచెం కారం పడుతుంది, అందుకే నేను కొంచెం కారం, కొంచెం ఉప్పు ఈ ముక్కలకు కూడా పట్టేటట్లుగా నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి బాగా వేపుకుంటున్నాను. ఈ చేప ముక్కలు ఏదైనా ఫిష్ మీరు పచ్చడి పట్టుకోవాలనుకుంటే ఎక్కువగా కొరమీను కానీ మట్టగిడసలు కానీ చాలా బాగుంటాయండి. అలాగే మీరు కొంచెం ముళ్ళు లేని చేపలు పెట్టుకున్నట్లయితే పిల్లలు కూడా ఇష్టంగా తినగలుగుతారు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. శీలావతి కన్నా గడ్డి చేప అంటే గండు చేప అని అంటారు చాలామంది, అయితే ముక్కల్లో ముళ్ళు తక్కువ ఉంటుందండి, అది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది, అది కూడా పట్టుకోవచ్చు. నేను ఏదైతే పేస్ట్ చేసుకున్నానో అది ఎంత అవసరమో అంత వేసుకుని చేప ముక్కలకు కలుపుకుంటున్నానండి. నిమ్మరసం అనేది మనం తినే పులుపు బట్టి వేసుకోవడమే. ఇలా చేసి ఒక పూట మీరు కనుక అలా బయట ఉంచి తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ లేదంటే గాజు సీసాలో కానీ చక్కగా ఈ పచ్చడిని స్టోర్ చేసుకుంటే బయట ఉంటే మీకు 3 నెలలు ఉంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో అయితే ఒక 5-6 నెలల వరకు ఉంటుందండి. పచ్చడి అయితే ఏమీ పాడవదు, అంత టేస్ట్గా ఉంటుంది. ఏ పచ్చళ్ళకైనా ఉప్పు, కారం, అలాగే మనం వేసుకునే మసాలా, నూనె అనేది కొంచెం ఎక్కువగానే ఉండాలి. అలా చేసుకుంటే ఏదైనా సరే పాడవదు ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడైనా మనకు వర్షం పడుతున్నప్పుడు అలాంటప్పుడు చక్కగా తినాలనిపించినప్పుడు తినచ్చు. లేదంటే ఎండాకాలంలో ఇలాగ చేసుకుని మీరు స్టోర్ చేసుకుంటే మీకు వర్షాకాలం బాగుంటుంది. లేదా నాన్ వెజ్ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే ఎప్పుడైనా మీరు ఏ వంటకం అన్నా ఏ పప్పులు అలాంటివి చేసుకున్నప్పుడు ఇలా ఒక్కొక్క ముక్క వేసుకుని తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను పట్టిన విధానం మీకు ఎలా ఉన్నదని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో చూసేవాళ్ళు ఎవరైనా సరే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. దానివల్ల నేను ఏం చెప్పినా మీకు అర్థమవుతుంది. మీరు ఏదైనా కామెంట్ పెట్టదలిచినా మీరు చూడడం వల్లే కదా చక్కగా కామెంట్ కూడా పెట్టగలుగుతారు. ఇదిగోండి, ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఎవరైనా సరే. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.